అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్కు గిఫ్ట్ అయితే ప్రకటించడం జరిగింది. పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి బకాయిలను విడుదల చేసిన తెలంగాణ ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం న్యూ ఇయర్కు బకాయిలు విడుదల చేయడం జరిగిందండి. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉద్యోగులకు న్యూ ఇయర్ కానుకగా ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను వరుసగా విడుదల చేస్తున్న ప్రభుత్వం ఈరోజు మరో విడత నిధుల విడుదలకు ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఉద్యోగులతో చర్చల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఈ బకాయిలను విడుదల చేసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ మేరకు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. పెండింగ్లో ఉన్న బకాయిలపైన స్పష్టత కూడా ఇచ్చారు. సో ఉద్యోగుల పెండింగ్ బిల్లుల బకాయిల్లో ఈ నెల కూడా ఏడు వందల పదమూడు కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు తాజాగా ఆర్డర్స్ అయితే జారీ చేయడం జరిగింది. రెగ్యులర్ రిటైర్డ్ ఉద్యోగుల gratuity, G P F surrender leaves advance బిల్లులు వేలాది కోట్లలో పెండింగ్లో ఉన్నాయండి. దీంతో విడతల వారీగా బకాయిలను చెల్లిస్తామని ఉద్యోగులకు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక నవంబర్ నెల బకాయిలను విడుదల చేయాలని ఆర్థిక శాఖ అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేశారు. కొత్త సంవత్సరం కానుక ఈ రోజున విడుదల చేసేందుకు వీలుగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపై చర్చలు అయితే వేసింది. అదే సమయంలో విడతల వారీగా బకాయిలను క్లియర్ చేస్తామని హామీ కూడా ఇచ్చింది. ఉద్యోగ సంఘాలతో చర్చల వేళ ప్రభుత్వం ఒక డిఏ ప్రకటించగా పెండింగ్ బిల్లులు నెల చొప్పున విడుదల చేస్తామని నచ్చజెప్పింది. సో గత నాలుగు నెలలుగా విడతల వారీగా ప్రభుత్వం క్లియర్ చేసిన ఈ బిల్లుల్లో గ్రీ gratuity, G P F surrender leave మరియు వివిధ అడ్వాన్సులు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఈ నెల బకాయిలపైన ఉత్తర్వులు జారీ చేశారు. మిగిలిన బకాయిలను ఇదే తరహాలో పూర్తిగా చెల్లింపులు చేస్తామని అధికారులు కూడా వెల్లడించారు. అయితే డిఏల పెండింగ్ అంశంపైన మరోసారి ప్రభుత్వంతో చర్చల దిశగా ఉద్యోగ సంఘాల నేతలు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశం వేళ ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని సమాచారం.